అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు బంగారం. ఈ కథ రాసిన వారు సిఎన్ చంద్రశేఖర్ గారు. ఇక కథ విందామా? నువ్వు మా వాడితో ఒకసారి మాట్లాడాలి, రాజారావు కృష్ణమూర్తితో అన్నాడు. ఏం, మీ వాడేమన్నా ప్రేమలో పడ్డాడా? నవ్వుతూ అడిగాడు కృష్ణమూర్తి. వాడి మొహానికి అదొకటే తక్కువ. ఎందుకురా వాడిని అలా తక్కువ చేసి మాట్లాడతావు? వాడికి ఏం తక్కువైందని? అందగాడు, ఆజానుబాహుడు, తెలివితేటలున్నవాడు, అన్నిటినీ మించి మంచి మనసున్నవాడు. నువ్వు అన్నవన్నీ నిజమే, ఒక తెలివితేటల విషయం తప్ప. ఇంటర్లో తొంభై ఐదు శాతం మార్కులతో పాస్ అయ్యాడంటే వాడు తెలివైన వాడి కిందే లెక్క. ఇక ఎంసెట్ అంటావా, ఎంత కష్టపడి చదివినా రెండు మూడు గంటల్లో వారి అదృష్టాన్ని తేల్చే పరీక్ష అది. కాస్త మనోధైర్యం కోల్పోయినా, కన్ఫ్యూజ్ అయినా ఫలితాలు తారుమారు అవుతాయి. మీ వాడి విషయంలో అదే జరిగి ఉంటుందని నా అభిప్రాయం. కారణాలు ఏవైనా వాడికి ర్యాంకు పదివేలు దాటిందన్నమాట నిజం. మా ఆఫీస్లో మా కోలీగ్ కొడుకు ఐఐటిలో సీటు సాధించాడు. ప్యూన్ కొడుకు బిట్స్ పిలానీలో సీట్ తెచ్చుకున్నాడు. మా మేనేజర్ కూతురికి మెడిసిన్లో స్టేట్లో నాలుగో ర్యాంకు వచ్చింది. వాళ్ళందరూ వాళ్ళ పిల్లల విజయాల గురించి చెబుతుంటే నా కొడుకు గురించి ఏమీ చెప్పలేకపోతున్నందుకు నాకెంత బాధగా ఉంటుందో చెప్పు. మానవుడికి అశాంతికి కారణం కోరికలే అని బుద్ధ భగవానుడు చెప్పాడు. మధ్యతరగతి మానవుడి జీవితంలో అశాంతికి కారణం అతను ఎప్పుడూ తనని పక్క వాళ్ళతో పోల్చుకుంటూ ఉండటమే అంటాను నేను. నీ అశాంతికి కూడా కారణం అదే. భరత్కు తన బాధ్యతలు తెలుసు. అందుకే హాస్టల్లో ఉండి చదవడం ఇష్టం లేకపోయినా నీకోసం విజయవాడ వెళ్ళాడు. ఎంతో కష్టపడి చదివాడు, కానీ అదృష్టం వరించలేదు. అయితే పిల్లల కృషిలో లోటు లేనంత వరకు మనం ఫలితం గురించి బాధపడనక్కర్లేదు. ఈసారి కాకుంటే మరోసారి రాణిస్తారు. ఏది జరిగినా అది మన మంచికే జరిగిందని, భగవంతుడు ఇంకేదో మంచిని మన కోసం సిద్ధం చేసి ఉంటాడని అనుకుంటే ఏ బాధ ఉండదు. నువ్వు అన్నది నిజమే, కానీ మనసు రాజీ పడటం లేదు. నీ సహోద్యోగుల పిల్లలు సాధించిన విజయాలకు మనస్ఫూర్తిగా నీ అభినందనలు తెలియజేయి. ఆ విధంగా నీ మనసును సిద్ధం చెయ్యి. అప్పుడు నీ మనసులో ఏ బాధ ఉండదు. ఇంతకు భరత్తో నేను మాట్లాడాలన్నావు, ఏ విషయం గురించి? వాడు లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుని మరోసారి ఎంసెట్ ఎంట్రన్స్ రాస్తే మంచిదని నా అభిప్రాయం. అలాగే ఐఐటి, బిట్స్, ఎన్ఐటి లాంటి పెద్ద పెద్ద కాలేజీల్లో సీటు కోసం ఎంట్రన్స్ రాయొచ్చు. వాటిల్లో సీటు వస్తే వాడి భవిష్యత్తు బాగుంటుంది. కానీ వాడు అందుకు సముఖంగా లేడు. మన ఊళ్ళోని ఇంజనీరింగ్ కాలేజీలో చేరతానంటున్నాడు. వాడికి నువ్వంటే మంచి గౌరవం. నువ్వు వాడికి నచ్చజెప్పి లాంగ్ టర్మ్ కోచింగ్లో చేరేలా చూడు. తప్పకుండా నా ప్రయత్నం నేను చేస్తాను.
మరుసటి రోజు భరత్తో మాట్లాడాడు కృష్ణమూర్తి. రాజారావు కోరిక గురించి చెప్పాడు. సారీ అంకుల్, రెండేళ్లు అమ్మానాన్నలకు దూరంగా గడిపాను. గాలి వెలుతురు లేని గదుల్లో క్లాసులు, కంపు కొట్టే టాయిలెట్లు, రుచి శుచి లేని వంటకాలు, ఇవన్నీ నాన్నగారి కోసం భరించాను. చదువు తప్ప మరో లోకం లేకుండా గడిపాను. ఇక నా వల్ల కాదు. మన ఊళ్ళో మంచి కాలేజీలు ఉన్నాయి. నాలుగేళ్ళు ఇంటి పట్టునే ఉండి హాయిగా చదువుకుంటాను. పైగా ఐఐటి, ఎన్ఐటి లాంటి పెద్ద కాలేజీల విషయం వదిలేస్తే మిగిలిన ఏ కాలేజీలో చదివినా ఒకటే అని నా అభిప్రాయం. ఎటూ ఉద్యోగాలు బాగానే దొరుకుతున్నాయి. కానీ మీ నాన్న ఆశలు ఆశయాలు కూడా నువ్వు అర్థం చేసుకోవాలి భరత్. ఆయన ఆశల్ని అర్థం చేసుకున్నాను అంకుల్, కానీ అంతకంటే ఎక్కువగా నా బాధ్యతల్ని అర్థం చేసుకున్నాను. నాన్నకు ఆఫీస్లో టెన్షన్స్ ఎక్కువవుతున్నాయి. ఉదయం పది గంటలకు ఆఫీస్కు వెళ్తే రాత్రి ఎనిమిదింటికి కానీ ఇంటికి రాలేకపోతున్నారు. ఇటువంటి పరిస్థితిలో నేను ఊళ్ళో ఉంటే కనీసం ఇంటి పనులైనా పంచుకోవచ్చు. అమ్మ ఆరోగ్యం కూడా ఈ మధ్య కాస్త దెబ్బతింది. అమ్మను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లడం, మందులు తెచ్చేయడం లాంటి పనులన్నీ నేను చేయవచ్చు. నేను ఊళ్ళో ఉంటే అమ్మకు ధైర్యంగా ఉంటుంది. కానీ నువ్వు ఈ పనులన్నీ చేయడం కంటే మంచి కాలేజీలో సీటు తెచ్చుకుంటేనే వాళ్ళకి ఎక్కువ ఆనందం కలుగుతుంది. ఒకవేళ లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుని మళ్ళీ పరీక్ష రాసినా అప్పుడు అదే పరిస్థితి ఎదురైతే ఏం చేయాలి? పైగా ఒక సంవత్సరం వ్యర్థమైందన్న విషయం నాపై మరింత ఒత్తిడిని పెంచుతుంది. ఈ సలహాను కాదంటున్నందుకు ఏమనుకోకండి. దయచేసి మీరిద్దరూ నన్ను అర్థం చేసుకోండి. భరత్ తనతో చెప్పింది రాజారావుతో చెప్పి, వాడు చెప్పిన ప్రతి కారణం సరైనదేనని నాకు అనిపించింది. తల్లిదండ్రులకు సంపాదించి ఇచ్చే కొడుకులు చాలామంది ఉంటారు. కానీ తల్లిదండ్రుల కోసం తపించే కొడుకులు చాలా తక్కువ మంది ఉంటారు. నువ్వు చాలా అదృష్టవంతుడివి రాజా అన్నాడు కృష్ణమూర్తి. స్నేహితుడి మాటలు రాజారావు మనసును కుదుటపరచలేకపోయాయి. మనం పిల్లలకు మంచిదారి చూపాలనుకుంటాం. వద్దు, నేను ముళ్ళదారిలోనే నడుస్తానంటే మనం ఏం చేయగలం? అనుభవించని తెలుస్తుంది. అలా అశుభంగా మాట్లాడకు, వాడికి అంతా మంచి జరుగుతుందని ఆశిద్దాం, ఆశీర్వదిద్దాం. నాలుగు రోజుల తర్వాత ఎదురింట్లో ఉంటున్న సీతారామయ్య కొడుకుతో పాటు రాజారావు ఇంటికి వచ్చి తన కొడుక్కి ఐఐటి కాన్పూర్లో సీటు వచ్చిందని, తామిద్దరూ కాన్పూర్ వెళ్తున్నామని, తన భార్య ఇంట్లో ఒంటరిగా ఉంటుంది కాబట్టి భరత్ను రాత్రిపూట వాళ్ళ ఇంట్లో పడుకోమని కోరాడు. భరత్ అందుకు ఎంతో సంతోషంగా ఒప్పుకున్నాడు. మీరు నిశ్చింతగా వెళ్ళిరండి అంకుల్, అమ్మని నేను చూసుకుంటాను అని సీతారామయ్యతో చెప్పి ఆల్ the best Vinod అంటూ అతని కొడుకు చెయ్యి అందించాడు. కొడుకు మొహంలో ఎటువంటి అసూయ గాని నిరుత్సాహం గాని కనిపించకపోవడం చూసి ఆశ్చర్యపోయాడు రాజారావు. వాడి తండ్రిగా తనే వాళ్ళ ముందు ఎంతో ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతున్నాడు, మరి వీళ్ళలో ఆ బాధే కనిపించదే అనుకున్నాడు. వాళ్ళు వెళ్ళిపోయాక లలిత హాల్లోకి వచ్చి మీకు టిఫిన్ తీసుకురానా అని అడిగింది రాజారావును. వద్దు, కడుపు నిండిపోయింది అన్నాడు రాజారావు విసుగ్గా. అప్పుడే అక్కడికి వచ్చిన భరత్ దెబ్బతిన్నట్టుగా చూశాడు తండ్రి వైపు. తర్వాత మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఆ క్షణంలో ఎందుకో కొడుకుపై విపరీతమైన జాలి కలిగింది రాజారావుకు.
నువ్వు మా వాడితో మరోసారి మాట్లాడాలి నాలుగేళ్ల తర్వాత రాజారావు కృష్ణమూర్తితో అన్నాడు. ఏం నువ్వు గేట్ ఎంట్రన్స్ కానీ జిఆర్ఈ కానీ రాసి పై చదువులు చదవమంటే వాడు సాఫ్ట్వేర్ ఉద్యోగంలో చేరతానని అంటున్నాడా అన్నాడు కృష్ణమూర్తి నవ్వుతూ. కాదు, నేను సాఫ్ట్వేర్ ఉద్యోగంలో చేరమంటే వాడు తను చదివిన కాలేజీలో లెక్చరర్గా చేరతానంటున్నాడు. నువ్వు వాడికి కాస్త నచ్చజెప్పు. రాజారావు చెప్పింది విని ఆశ్చర్యపోయాడు కృష్ణమూర్తి. సాఫ్ట్వేర్ ఉద్యోగం దొరికితే తమ జీవితాశయం నెరవేరినట్లు ఫీల్ అవుతుంటారు చాలామంది కుర్రాళ్ళు. ఆ కంపెనీలు ఇచ్చే జీతాలు అలాంటివి. మరి భరత్ అటువంటి ఉద్యోగం వద్దనుకొని ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్ పోస్టు కోరుకోవడం ఏమిటి? ఒకవేళ తను ఇంటర్వ్యూలో నెగ్గలేనని భయపడుతున్నాడా అనుకున్నాడు. తన అనుమానం భరత్తో చెప్పి, నీకు ఇంగ్లీష్లో మంచి వొకాబులరీ ఉంది, సాఫ్ట్వేర్ కంపెనీలు కోరుకునే కమ్యూనికేషన్ స్కిల్స్, చురుకుతనం నీలో ఉన్నాయి, నీకు తప్పకుండా మంచి ఉద్యోగం దొరుకుతుంది అన్నాడు కృష్ణమూర్తి. నాకు అటువంటి ఉద్యోగాల పట్ల ఆసక్తి లేదంకుల్. పొద్దటి నుంచి రాత్రి వరకు గానుగెద్దులా పనిచేయాలి. లీవులు కావాల్సినప్పుడు దొరకవు. జాబ్ సెక్యూరిటీ ఉండదు. చెవికో సెల్ ఫోను, చేతికో ల్యాప్టాప్ ఇచ్చేస్తారు. ఇక మనకు ప్రైవసీ అంటూ ఉండదు. వాళ్ళు రమ్మన్నప్పుడల్లా వెళ్ళాలి, చేయమన్న పనల్లా చేయాలి. డబ్బు సంపాదించాలంటే కష్టపడక తప్పదు. జీవితంలో డబ్బు అవసరమే కానీ డబ్బే జీవితం కాకూడదు అంకుల్. జీవితంలో మనకు ఆనందాన్ని ఇచ్చేవి ఎన్నో ఉన్నాయి. అవన్నీ చూడకుండా, అనుభవించకుండా బ్యాంకు బ్యాలెన్స్ చూసుకుంటూ జీవితాన్ని గడపడం నాకు ఇష్టం ఉండదు. పైగా సిటీల్లో పాతిక వేలు సంపాదించడం, మన ఊళ్ళో పదిహేను వేలు సంపాదించడం ఒకటే నా దృష్టిలో. నీ జీతం పాతిక వేలు దగ్గర ఆగిపోదుగా భరత్, ఇంకా ఎంతో పెరుగుతుంది. ఆ స్థాయిలో జీతం ఇక్కడ పెరగదు. నువ్వు మన ఊర్లో ఇంజనీరింగ్ చదువుతానని చెప్పిన కారణాలు నాకు నచ్చి నిన్ను ఆ రోజు సమర్థించాను. కానీ ఈరోజు మాత్రం నువ్వు చేస్తున్నది తప్పని నాకు అనిపిస్తుంది. నువ్వు మంచి భవిష్యత్తును చేతులారా నాశనం చేసుకుంటున్నావు అనిపిస్తుంది. మనిషికి జీవితంలో ఎదగాలనే ఆశ, తపన ఉండాలి భరత్. అవి లేకపోతే మనిషిలో పురోగతి ఉండదు. నాకు ఎదగాలనే ఉంది అంకుల్. నాకు ఎన్నో ఆశలు ఉన్నాయి. ఈ నాలుగేళ్ళు కీబోర్డ్ నేర్చుకున్నాను. అందులో మరింత కృషి చేసి గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటున్నాను. నేను అనుకున్నది సాధించిన రోజు మీరు నా నిర్ణయాన్ని సమర్థిస్తారు. నువ్వు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుంటూ కూడా వాటిని కంటిన్యూ చేయవచ్చు. పైగా సిటీల్లో వాటికి నేర్చుకోవడానికి, నేర్చుకున్నవి ప్రదర్శించడానికి అవకాశాలు ఎక్కువ. అటువంటి ఉద్యోగాల్లో ఖాళీ సమయం ఎక్కడుంటుంది అంకుల్? భరత్ ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయాడు కృష్ణమూర్తి. భరత్ తన నిర్ణయం మార్చుకోవడని అర్థమైంది అతనికి. చివరి ప్రయత్నంగా కనీసం మీ నాన్న సంతోషం కోసమైనా ఆయన చెప్పినట్టు విను భరత్ అన్నాడు. పక్క వాళ్ళ పిల్లలతో నన్ను పోల్చుకోకపోతే ఆయన సంతోషంగానే ఉంటారు. ఆయన సంతోషంగా ఉంచాలనే నా ప్రయత్నం కూడా. సీతారామయ్య అంకుల్ని చూస్తున్నారుగా.
కొడుకు ఎక్కడో దూరంగా ఉన్నాడు. ఆయన అస్తమా పేషెంట్. కరివేపాకు దగ్గర నుంచి కరెంటు బిల్లు దాకా అన్నీ ఆయనే చూసుకోవాలి. ఓ అర్ధరాత్రి ఆయనకు బ్రీతింగ్ ప్రాబ్లం ఎక్కువైతే నేను వెళ్ళి డాక్టర్ని పిలుచుకుని వచ్చాను. అటువంటి ఇబ్బంది అమ్మకు కానీ నాన్నకు కానీ వస్తే ఎవరు చూసుకుంటారు చెప్పండి? అందుకే నేను వారిని విడిచి వెళ్ళదలుచుకోలేదు. నీ ఇష్టం అన్నాడు కృష్ణమూర్తి నిరుత్సాహంగా. అతి తక్కువ కాలంలో మంచి లెక్చరర్గా విద్యార్థుల అభిమానాన్ని సంపాదించాడు భరత్. తన తోటి లెక్చరర్ వనిత అందం, మంచితనం, సంస్కారం అతనికి నచ్చి ఆమెను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. అతని ప్రపోజల్కు వనిత అంగీకరించింది. వారి పెళ్లికి ఇరువైపుల పెద్దల నుండి ఎటువంటి వ్యతిరేకత రాలేదు. వనిత వచ్చాక లలితకు ఇంటి పని బాగా తగ్గింది. కాలేజీకి వెళ్ళేలోపు వనిత చాలా పనులు అందుకుంటుంది. ఎన్ని పనులున్నా చిరునవ్వుతో కనిపించడం, అత్తమామల్ని గౌరవించడం, ఇంటికి వచ్చిన అతిథులతో ఆప్యాయంగా మాట్లాడడం వల్ల బంధుమిత్రులందరికీ ఇష్టమైన వ్యక్తి అయ్యింది. సాయంత్రాలు నలుగురు కలిసి గుళ్ళకు, సినిమాలకు, ఫంక్షన్లకు వెళ్ళి వస్తున్నందువల్ల జీవితం హాయిగా సాగుతున్నట్టు అనిపించసాగింది రాజారావుకు. భరత్ ఒక సెకండ్ హ్యాండ్ మారుతి కారు కొన్నాడు. నలుగురు కలిసి వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా పోయింది. సంవత్సరం తర్వాత రాజారావు రిటైర్ అయ్యాడు. మరో సంవత్సరం తర్వాత మనవడితో ఆడుకోసాగారు రాజారావు దంపతులు. వాళ్ళ కాలం గడిచేదే తెలిసేది కాదు. అనతి కాలంలోనే ఊళ్ళో ఉన్న బంధువులకు, స్నేహితులకు భరత్, వనిత చాలా దగ్గరయ్యారు. వారి మంచితనం, సేవా దృక్పథం వల్ల ఇంటికి వచ్చే అతిథుల సంఖ్య పెరిగింది. వచ్చిన వాళ్ళంతా భరత్ను పొగుడుతుంటే ఎంతో గర్వంగా అనిపించేది లలితకు. అయితే భర్త కొడుకుతో ముక్తసరిగా మాట్లాడడం ఆమెను బాధించేది. సీతారామయ్య కొడుకు వినోద్ బీటెక్ తర్వాత అమెరికాలో ఎంఎస్ చేసి అక్కడే ఉద్యోగంలో చేరాడు. పెళ్లి కోసం ఇండియా వచ్చి తర్వాత భార్యను తీసుకుని అమెరికా వెళ్ళిపోయాడు. కోడలు పురుడు సమయంలో సీతారామయ్య దంపతులు అమెరికా వెళ్ళి మూడు నెలలుండి తిరిగి ఇండియా వచ్చారు. మనవరాలి ఫోటోలు ఇంటర్నెట్లో చూసుకుంటూ, కొడుకుతో ఫోన్లో మాట్లాడుకుంటూ వాళ్ళు కాలక్షేపం చేయసాగారు. ప్రతి చిన్న పనికి సీతారామయ్య తిరుగుతున్నాడు. భరత్ అవసర సమయాల్లో వారిని ఆదుకుంటున్నాడు. ఓ రోజు కృష్ణమూర్తి రాజారావు ఇంటికి వచ్చాడు. పిచ్చపాటి కబుర్లు చెప్పుకున్నాక ఎలా ఉంది జీవితం అని అడిగాడు స్నేహితుడిని. హాయిగా ఉంది. భార్య, కొడుకు, కోడలు, మనవడు వీళ్ళే నా ప్రపంచం ఇప్పుడు. అద్భుతమైన ప్రపంచం ఇది. నీ అద్భుత ప్రపంచంలో వింత కూడా ఉంది. ఏమిటన్నాడు చూశాడు రాజారావు. తండ్రి తనయుడితో మాట్లాడకపోవడం. నేను వాడితో మాట్లాడుతున్నానే అని నువ్వు లోకాన్ని నమ్మించగలవేమో గాని నీ ప్రాణ స్నేహితుడిని నమ్మించలేవు. మనసు విప్పి వాడితో మాట్లాడటం లేదన్న విషయం నాకు తెలుసు. భరత్ ఎంత ఆనందంగా కనిపిస్తున్నా వాడి గుండెల్లో గూడు కట్టుకున్న విషాదాన్ని నేను చూడగలను. ఎప్పుడూ నవ్వుతూ కనిపించే ఆ కళ్ళ వెనక కన్నీరు నాకు కనిపిస్తుంది. అంతా తెలిసిన వాడివి, నీకు నేను చెప్పేదేముంది? నీ పద్ధతి మార్చుకో రాజా.
వాడు నువ్వు కోరిన దారిలో నడవలేదు నిజమే, కానీ దారి తప్పలేదు. చక్కగా చదువుకుని ప్రయోజకుడు అయ్యాడు. తన అభిరుచులకు తగ్గట్టు తన జీవితాన్ని తీర్చిదిద్దుకున్నాడు. మీతోనే ఉంటూ ఈ కాలంలో చాలామంది తల్లిదండ్రులకు దొరకని అదృష్టాన్ని మీకు కలగజేశాడు. వాడి మనసు పూర్తిగా విరగక ముందుకే నువ్వు మారితే మంచిది. తండ్రి కొడుకుల మధ్య గ్యాప్ రాకూడదు. వచ్చాక దాన్ని తొలగించడం కష్టం. నువ్వు ప్రయత్నమే చేయకుండా ఫలితం రాదంటే ఎలా? మా వాడు మమ్మల్ని తన దగ్గరికి వచ్చేయమంటున్నాడు. ఈ నెలాఖరున మేము హైదరాబాద్కు వెళ్ళిపోవచ్చు. ఆలోగా నీ నుంచి మంచి వార్త వినాలని ఆశిస్తున్నా. కృష్ణమూర్తి వెళ్ళిపోయాడు. రాజారావు చాలాసేపు ఆలోచిస్తూ ఉండిపోయాడు. అయితే కృష్ణమూర్తి ఆశించిన మంచి వార్త అతనికి అందలేదు. కీబోర్డులో చాలా కృషి చేశాడు భరత్. ప్రతి శని ఆదివారాలు చెన్నై వెళ్ళి మరింత ప్రావీణ్యం సంపాదించాడు. ఓ ఆర్కెస్ట్రా టీంలో చేరి వారితో కలిసి చుట్టుపక్కల ఊళ్ళల్లో ప్రదర్శనలు ఇవ్వసాగాడు. ఓసారి తిరుపతికి వచ్చిన ఓ ప్రముఖ సినీ సంగీత దర్శకుడిని కలిశాడు భరత్. భరత్ ప్రతిభను చూసి తన దగ్గరికి వచ్చేయమని, కీబోర్డు ప్లేయర్గా తాను అవకాశం ఇస్తానని చెప్పాడు. భరత్ ఎంతో సంతోషించాడు. విషయం విన్న లలిత, వనిత కూడా ఎంతో సంతోషించారు. అయితే రాజారావు మాత్రం ఉన్న ఉద్యోగం వదులుకొని రిస్క్ తీసుకోవడం మంచిది కాదని అభిప్రాయపడ్డారు. మీరు అంతగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు నాన్న. సంగీత రంగంలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. అవకాశాలు బోలెడున్నాయి ఇప్పుడు. సినిమాల్లో అవకాశాలు రాకపోతే టీవీ రంగం ఉంది. అదీ లేకపోతే ప్రైవేట్ ఆల్బమ్స్ చేసుకోవచ్చు. ప్రతిభ, కృషి ఉంటే ఆ రంగంలో అవకాశాలకు కొదవలేదు. ఒకవేళ ఏదీ అచ్చిరాకపోతే మళ్ళీ ఈ లెక్చరర్ ఉద్యోగమే చెయ్యొచ్చు. It is worth a try అంటూ తండ్రికి నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు భరత్. నీ ఇష్టం, నువ్వు ఏ రోజు నా మాట విన్నావు ఈ రోజు వినడానికి అన్నాడు రాజారావు వ్యంగ్యంగా. భరత్ బాధగా తండ్రి వైపు చూశాడు. తర్వాత మీరు చెప్పినట్లే వింటాను నాన్న, ఈ ఆఫర్ని వదులుకుంటాను అన్నాడు. రెండు రోజుల తర్వాత భరత్ పనిచేసే కాలేజీ ప్రిన్సిపల్ ఇంటికి వచ్చి రాజారావుతో, భరత్కు మంచి టాలెంట్ ఉంది, అతన్ని హైదరాబాద్ పంపండి. షహీం లాంటి సంగీత దర్శకుడి దగ్గర పనిచేసే అవకాశం దొరకడం అదృష్టం. ఒకవేళ భరత్ ఆ రంగంలో ఫెయిల్ అయితే మళ్ళీ మా కాలేజీలో లెక్చరర్ ఉద్యోగం ఇస్తాను అన్నాడు. రాజారావు ఒప్పుకున్నారు. అత్తగారిని మామగారిని నేను చూసుకుంటాను, మీరు నిశ్చింతగా వెళ్ళరండి. పూర్తి ఏకాగ్రతతో సంగీతంపై ధ్యానం పెట్టండి. చిత్తశుద్ధితో మనం ఏ పని చేసినా అది విజయవంతం అవుతుంది. మంచి మనిషికి భగవంతుడి సహాయం తప్పకుండా ఉంటుంది. చిన్న చిన్న అపజయాలను, అవమానాలను పట్టించుకోకుండా మీ కృషి మీరు చెయ్యండి. గుర్తింపు దానంతట అదే వస్తుంది అంది వనిత రైల్వే స్టేషన్లో భర్తకు వీడ్కోలిస్తూ. హైదరాబాద్లో భరత్కు పరిస్థితి ఆశాజనకంగా కనిపించింది. రెండేళ్ళు హషీం దగ్గర కీబోర్డ్ ఆపరేటర్గా పనిచేసి తర్వాత కొన్ని టీవీ సీరియల్స్కు సంగీతం అందించాడు. కొన్ని సినిమాలకు అసిస్టెంట్ మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేశారు. మరో మూడేళ్ల తర్వాత సినిమాలకు సొంతంగా సంగీతం అందించసాగాడు. హైదరాబాద్లో ఇల్లు కొన్నాడు భరత్.
తల్లిదండ్రులను తనతో పాటు హైదరాబాద్ వచ్చేయమని కోరాడు. వెళ్ళడానికి రాజారావుకు అహం అడ్డొచ్చింది. కొడుకు కోరికను తిరస్కరించాడు. లలిత ప్రోద్బలంతో కొడుకుతో పాటు హైదరాబాద్ చేరింది వనిత. ప్రతి పురుషుడి విజయం వెనుక ఓ స్త్రీ ఉంటుందంటారు. మీ ఈ విజయం వెనుక ఎవరున్నారు? రాష్ట్ర ప్రభుత్వ నంది అవార్డు ప్రకటించగానే రికార్డింగ్ థియేటర్లో ఉన్న భరత్ను చుట్టుముట్టిన టీవీ పత్రికా రిపోర్టర్లలో ఒకతను భరత్ను అడిగాడు. నా విజయం వెనుక ఓ పురుషుడు ఉన్నారు. ఆయన మా నాన్నగారు. నేను ఐఐటిలో ఇంజనీరింగ్ చదవాలని, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసి అమెరికా వెళ్ళి రావాలని ఆశపడ్డారు. కానీ నా అభిరుచులు, ఆలోచనలు వేరుగా ఉండేవి. టెన్షన్లు లేని ఉద్యోగం చేయాలి, రోజు ఉదయం నాలుగు మంచి పాటలు వినాలి, వారానికి ఓ మంచి సినిమా చూడాలి, మంచి పుస్తకం నెలకు ఒకటైనా చదవాలి, అమ్మ నాన్నలకు తోడుగా ఉండాలి, బంధువులకు స్నేహితులకు అందుబాటులో ఉండాలి. ఇలా సాగేవి నా ఆలోచనలు. అయితే ఇరుగు పొరుగు పిల్లలతో నన్ను పోల్చుకొని మా నాన్నగారు బాధపడడం చూశాక వాళ్ళందరికంటే భిన్నంగా ఏదైనా సాధించాలని, మా నాన్నగారు నన్ను చూసి గర్వపడేలా ఏదైనా చేయాలని నాకు అనిపించింది. మా నాన్నకు పాటలంటే ఇష్టం. ప్రతిరోజు ఉదయాన గంట సేపైనా పాటలు వినడం ఆయన హాబీ. రోజు ఆ పాటలు వినటం వల్ల నాకు పాటలంటే ఇష్టం ఏర్పడింది. నేను విన్న పాటలను కొత్త ట్యూన్లలో పాడేందుకు ప్రయత్నించేవాడిని. నాలుగేళ్ళు బీటెక్ చేస్తూ కీబోర్డ్ నేర్చుకున్నాను. ఒకసారి తిరుపతికి వచ్చిన ప్రముఖ సంగీత దర్శకులు మొహమ్మద్ హషీం గారు నా టాలెంట్ చూసి నన్ను తన ట్రూప్లోకి ఆహ్వానించారు. ఆ తర్వాత జరిగింది మీకు తెలిసిందే. నాలో ఎదగాలన్న తపనను, ఏదైనా సాధించాలన్న కసిని నాకు కలిగించిన మా నాన్నగారికి ఈ నంది అవార్డుని అంకితం ఇస్తున్నాను. టీవీలో కొడుకు ఇంటర్వ్యూ చూస్తున్న రాజారావు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. భార్య, ఇరుగు పొరుగు వాళ్ళు అభినందిస్తుంటే దుఃఖంతో ఏం మాట్లాడలేకపోయాడు. తర్వాత కృష్ణమూర్తి హైదరాబాద్ నుంచి ఫోన్ చేశాడు. కంగ్రాట్స్ రా, నీ కొడుకు నీకు అద్భుతమైన బహుమతి ఇచ్చాడు. నేను ఈ బహుమతికి అర్హుణ్ణి కాదు. వాళ్ళలోని టాలెంట్ని నేను ఏనాడు గుర్తించలేదు. ఎటువంటి ప్రోత్సాహాన్ని అందించలేదు. వాడు నా కోసం తపించాడు. నేను వాణ్ణి శపించాను. నా మాటలతో కొన్నాళ్ళు, మౌనంతో కొన్నేళ్ళు బాధించాను. నా ముఖంలో ఆనందం కోసం పదేళ్ళు శ్రమించాడు వాడు. వాడి ముఖంలో ఆనందం కోసం ఓ మంచి మాట, ప్రోత్సాహకరమైన పదం ఇన్నేళ్ళలో ఒకసారి కూడా నేను చెప్పలేకపోయాను. చాలామంది ఐఐటి స్టూడెంట్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు సాధించలేని విజయాన్ని వాడు ఈరోజు సాధించాడు. రాష్ట్రం మొత్తం ప్రజానీకానికి తెలిసిన వ్యక్తి అయ్యాడు. నేను ఎన్ని మాటలన్నా వాడు నోరెత్తేవాడు కాదు. ఈరోజు వాడు తన చేతులతో నన్ను గెలిచాడు. వాడు వాడు బంగారం. రాజారావు ఏడుస్తున్నాడు పశ్చాత్తాపంతో. అతని కళ్ళు వర్షిస్తున్నాయి ఆనందంతో. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.